ఈ చేపలు పండుకప్ప చేప. దీనిని ఎగురేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఉంటాయి. ఇందులో కాస్త ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కడగాలి. పిసికి పిసికి కడిగితే ముక్క పాడైపోద్ది. సరే, ఎంత ఫ్రెష్గా ఉందో చేప. ఫ్రెష్ చేపతో వెంటనే తెచ్చుకోగానే కూర వండుకుంటే చాలా బాగుంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇందులో సగం ఫ్రై చేస్తాను, సగం ఇగురు పెడతాను. ఫ్రైకి ఇలాంటి ముక్కలు పీసులు తీసుకోవాలి, ఇలాంటి పీసులు. ఇవి ఫ్రై, ఇవి ఇగురు. పండుకప్ప చేప ఇగురు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇగురు పెట్టే ముక్కలను తీసుకోవాలి. ఇగురు ముక్క పెట్టే ముక్కల్లో చిన్న స్పూన్ రెండు అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం, తగినంత ఉప్పు. సముద్రపు చేపలు కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ ఉంటుంది కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. బాగా కలిపేసుకుని చేపలకి ఈ పేస్టు అంతా పట్టేటట్టుగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రైకి చేసే ముక్కల్లో ఈ గిన్నెలో వేసుకుని కాస్త ఉప్పు, గళ్ళుప్పైనా పర్వాలేదు నానిపోతుంది, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా కారం వేయకూడదు, పచ్చి కారం వేయాలి. ఓన్లీ ఎండుమిరపకాయల్ని మిక్స్ చేసిన ప పచ్చికారం వేసుకొని వీటికి బాగా పట్టనివ్వాలి. కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం గరం మసాలా వేసుకుని జాగ్రత్తగా కలపాలి. ఇందులో ముళ్ళు ఉంటాయి, చాకుల్లాగా ఉంటాయి, కస కస తేలిపో కోసేస్తాయి అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. ఏ చేప అయినా సరే ఫ్రై చేసుకోవాలంటే ఇలాగే చేసుకోవాలి. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి నానిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా కొంచెం ఆయిల్ వేసుకుని నాన్ స్టిక్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు చేపలకి ఏదైతే గిన్నె పెట్టుకుంటామో అది పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ వేసి చేపలకి కొంచెం అంత ఆయిల్ పడాలి.
మాకు ఉల్లిబంది బాగా దొరుకుతుంది కాబట్టి ప్రతి చేపల కూరలో, రొయ్యల కూరల్లో, సీ ఫుడ్స్ అన్నిటిలోనూ ఉల్లిబందు వేసుకుంటాం. ఉల్లిబందు దొరకని వాళ్ళు కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చేపల కూరలో కొంచెం పచ్చిమిర్చి దట్టంగా వేసుకోవాలి. అప్పుడే అన్నీ పడితే కొంచెం నీసువాసన రాకోకుండా బాగుంటుంది. కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. చేపల కూరలో ఎప్పుడైనా సరే ఇలాంటి గట్టి పెట్టుకోవాలి. ముక్క తీసుకోవటానికి ఇలా తీసుకోవచ్చు. అదే వేరే గట్లు పెట్టుకుంటే చితికి ముక్క చితికిపోతుంది, తీయటానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఇలా పారగా సూదిగా ఉండే గరిటె పెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. ఉల్లిబందు అంతా ఇంత అని లెక్క ఏమీ ఉండదు, మన ఇష్టం, ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు. కొంచెం ఉంటే కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిబందు వేయటం వలన నీసు వాసన రాకోకుండా ఉంటుంది కూర. ఉల్లిబందు చిన్న ఉల్లిబందుని స్ప్రింగ్ ఆనియన్ కూడా అంటారు. ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు పెడితే మొక్కలు వస్తాయి అన్నమాట. వాటి నుంచి వచ్చే వాటిని చిన్న సైజు అంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద మార్కెట్లో పెద్ద పెద్దది దొరుకుతుంది, కూర వండుకుంటారు. ఉల్లిపాయ త్వరగా వేగాలంటే రెండు గల్లు ఉప్పు వేసుకుంటే ఆ చెమ్మకి ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుంది. ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఇగురుకు కూరకు వండే చేప చేప ముక్కలు ఇలా వేసుకుని కలిపేసుకుని పెట్టుకుంటే చేపకాయ ఉప్పు కారం పడుతుంది. కూరలో గరిటె పెట్టి తిప్పాల్సిన అవసరం ఉండదు. గరిటె పెట్టి తిప్పితే చేప చితికిపోయి కూర అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది. ఇది పండుకప్ప. పండుకప్పతో ఉప్పు చేప చేస్తారు. చాలా రేటు ఉంటుంది. ఇది అందరూ కొనుక్కొని తినలేరు. చాలా ఖరీదైన చేప. ఇది చిన్న చేప. ఈ తలకాయను పట్టి చిన్నదో పెద్దదో తెలిసిపోతుంది. ఇందులోకి ఇగురు చేసుకుంటే ఇందులోకి రసం పెట్టుకోవాలి. చింతపండు రసం కానీ, టమాటా రసం కానీ, మిరియాల చారు కానీ, వాము చారు కానీ ఏదన్నా ఒకటి రసం పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇగురు కూరతో ఎక్కువగా తినలేరు. మట్టి కుండలో వండేటప్పుడు అడుగు పట్టకుండా వండాలి. అడుగు పట్టిందంటే ఇంకా కూర పనికిరాదు. దగ్గరుండి జాగ్రత్తగా వండుకోవాలి. కూర పై మీద వేసి అటు ఇటు వెళ్ళిపోతే మాడిపోయిన దానికి ఇక కూర పారేయటమే, తినటానికి పనికిరాదు. అదే గిన్నెలో, తెల్ల గిన్నెలో వండుకుంటే నాన్ స్టిక్లో కొంచెం అడుగు పట్టినా పై పై తీసుకుని తినొచ్చు. మట్టి కుండలో మట్టుకు అలా తినటానికి కుదరదు, బాగోదు, పారేయటమే కూర. ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు వేసేసిన తర్వాత ఇంకా గరిటె పెట్టకూడదు మనం. నిదానంగా సిమ్లో పెట్టి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత వాటర్ పోయాలి. ఇందులో పైన ఏదన్నా మూత పెట్టుకోవాలి. కూరని ఇలా గిన్నె ఇలా తిప్పాలి, అంతేగాని గరిటె పెట్టి తిప్పకూడదు. ఇందులో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. అడుగు పట్టిందంటే ఏ కూర బాగోదు. ఇలా గిరగిర తిరిగితే అడుగు పట్టినట్టు.
చూసారా కూర ఎలా ఉందో, గుమగుమలాడతా సూపర్గా కనిపిస్తుంది. మీరు కూడా చూడండి ఎంత బాగుందో. ఇందులో కొంచెం అంత గరం మసాలా, కొత్తిమీర వేసేసి ఒక్కసారి అలా తిప్పేస్తే ఇది ఇంకొంచెం దగ్గరకు కావాలంటే కొంచెం దగ్గరగా ఉంచ ఎగరనిచ్చుకోవచ్చు, లేదనుకుంటే కనుక ఇలా ఉంచేసుకోవచ్చు. గ్రేవీ కావాలనుకుంటే మట్టి కుండ కాబట్టి ఇలా ఉంచేసేస్తే కాసేపటికి మళ్ళీ దగ్గరకు అయిపోతుంది. అదే దాకనుకో మీకు ఎంత కావాలంటే అంత అంటి పెట్టుకోండి. ఇప్పుడు నాకు సరిపోతుంది కాబట్టి నేను కట్టేస్తాను.
ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసుకోవాలి. ఒక కళాయిలో కొంచెం నూనె వేసుకుని ఆ ఫ్రై ముక్కలు తీసుకుని అందులో వేసుకొని నిదానంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ వేగిన చేప ముక్కలను తీసి అందులో వేసుకొని పైన కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేసుకోవాలి. అప్పుడు ఫ్రై చేప రెడీ అవుతుంది.